మోహన్ బాబు ఐదు వేల ఐదు వందలు నాలుగు వందల ఇరవై నాలుగు డ్యాష్ వన్.
జి మోహన్ బాబు వారి పాట ఐదు వేల ఐదు వందలు.
ఎవరైనా పోటీ ఉంటే పాడండి సార్.
జి మోహన్ బాబు వారి పాట ఐదు వేల ఐదు వందలు. పేరు సార్? రెడ్డప్ప నా- నాయుడు. రెడ్డప్ప నాయుడు వారి పాట ఆరు వేలు. రెడ్డప్ప నాయుడు వారి పాట ఆరు వేలు.
నాలుగు వందల ఇరవై నాలుగు పదివేలు.
కిరణ్ చౌదరి వారి పాట పదివేలు. కిరణ్ చౌదరి చౌదరి వారి పాట పదివేలు. కిరణ్ చౌదరి వారి పాట పదివేలు. దొరస్వామి నాయుడు వారి పాట రెండు వేల ఐదు వందలు. దొరస్వామి నాయుడు వారి పాట రెండు పాట రెండు వేల ఐదు వందలు ఒకటోసారి. పేరు భాస్కర్ పాట మూడు వేల రూపాయలు. దొరస్వామి నాయుడు వారి పాట ఐదు వేలు. దొరస్వామి నాయుడు వారి పాట ఐదు వేలు.